Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని ఈ మధ్య సరిగా ఇవ్వలేకపోతున్నాను, నా పర్సనల్ కారణాల వల్ల. ఇవ్వాలి అనుకున్నా కూడా టైం కుదరటం లేదు, సారీ అండి. ఇకపైన అలా జరగకుండా చూసుకుంటాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా వాళ్ళు ఫంక్షన్కి ఎవరెవరిని పిలవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి గృహప్రవేశానికి రావాలి అని మనస్ఫూర్తిగా చెప్పారు. ఇంటికి వెళ్ళి పిలిచే టైం లేకపోవటంతో అటువైపు నుండి వీళ్ళు మారారు అని కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యి వస్తాము అని చెప్తే, మరికొంతమంది ఆ చూద్దాంలే అన్నట్లుగా మాట్లాడారు. అలా కౌటిల్య ఫ్యామిలీకి కూడా ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మని పిలిచారు. వాళ్ళు కూడా ఓకే మేము వస్తాము అని అన్నారు. అలానే అఖిల ఫ్యామిలీ, హరీష్ ఫ్యామిలీ, హిరణ్య పుట్టింటి వాళ్ళు అందరికీ కూడా ఫోన్ చేసి గృహప్రవేశానికి రమ్మని ఇన్వైట్ చేశారు. అలా 2 రోజుల్లోనే అయ్యే పనులు అన్నీ కూడా అయిపోయి ఫ్లాట్ ఓపెనింగ్ రోజు రానే వచ్చేసింది. ముందు రోజు హిరణ్యకి విక్రమార్కని కూడా ఫంక్షన్కి రమ్మని చెప్పు, మేము ఫంక్షన్కి రమ్మంటే రాడేమో, మమ్మల్ని కోపంగా చూస్తాడు, తిడతాడేమో అని అనుమానంగా హిరణ్యకే అప్పచెప్పారు ఆ పనిని. హిరణ్య, విక్రమార్క వస్తాడో రాడో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా వస్తాను, అతని మీద మీరు హోప్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసింది. ఇంట్లో ఉన్న అందరూ కూడా లేదు, నువ్వు అలా అనటానికి వీల్లేదు, విక్రమార్క రావాలి, తను దూరంగా ఉండి చూస్తున్నా పర్లేదు, ఫంక్షన్కి వస్తే చాలు అని హిరణ్యని ఎంతో రిక్వెస్ట్ చేశారు. చివరికి హిరణ్య ఓకే ట్రై చేస్తాను అని చెప్పింది. కానీ వాళ్ళందరూ కలిసి విక్రమార్క దగ్గరకు వెళ్ళి నువ్వు రావాలి అని మాత్రం అడగలేకపోయారు. ఎలా అడగలరులే, ముఖం ఎలా చెల్లుతుంది. నైట్ హిరణ్య అదే విషయం విక్రమార్కతో మాట్లాడాలి అనుకుంది. కానీ విక్రమార్క మాత్రం రోజు కంటే ముందుగానే సూర్యతో పాటుగా నిద్రపోవటంతో ఆ విషయం చెప్పలేకపోయింది. ఉదయం లేచిన తర్వాత అందరూ గృహప్రవేశానికి అని రెడీ అయ్యి వెళ్ళిపోతుంటే హిరణ్య విక్రమార్కకు ఈ విషయం ఎలా చెప్పాలి, చెప్తే అక్కడికి వస్తాడా రాడా అని అనుకుంటూ తెగ ఇబ్బంది పడిపోతుంది. ఎప్పట్లా ఆఫీస్కి రెడీ అవుతుంటే అతడి చేతిని పట్టుకుని ఆపి, అది జైవీర్, ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, నువ్వు నాతో పాటు తప్పకుండా రావాలి అని అన్నది. ఎక్కడికి మేడం అని చాలా క్యాజువల్గా అడిగాడు. ఇంటిలో అంత జరుగుతుంటే విక్రమార్కకు తెలియకుండా ఉంటుందా? తెలుసు, కావాలి అనే అడిగాడు.
అది అక్క, బావ, బాబాయ్ అందరూ కలిసి ఒక ఫ్లాట్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళ బిజినెస్ కోసం. ఆ విషయం నీకు కూడా తెలిసే ఉంటుంది. ఈరోజే కదా ఓపెనింగ్, మనం ఇద్దరం వెళ్దాం అని అన్నది. నిన్ను పిలిచారు కదా మేడం, నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, నన్ను మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చెయ్యొద్దు అని సీరియస్గా చెప్పి, సూర్య నువ్వు నాతో పాటు వస్తావా స్కూల్కి, లేదంటే అమ్మతో ఇక్కడే ఫంక్షన్ దగ్గర ఉంటావా అని అడిగాడు విక్రమార్క. సూర్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తన తల్లిదండ్రుల ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. సరే అమ్మతో వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్, జాగ్రత్త అని చెప్పి రూమ్ నుంచి బయటికి వచ్చేశాడు. ఖచ్చితంగా విక్రమార్కని హిరణ్య పిలిస్తే ఫంక్షన్కి వస్తాడు అని ధీమాగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనిపించింది. అలా కానీ వాళ్ళ ఆలోచనలకి విరుద్ధంగా విక్రమార్క గృహప్రవేశానికి రాకుండా ఆఫీస్కి రెడీ అయ్యి రోజులా అలా వెళ్ళిపోవటం చూసి ఆశ్చర్యపోయారు. అలా కరెక్ట్గా విక్రమార్క గుమ్మం దాటుతున్నప్పుడు ఎవరు విక్రమార్కని పిలవాలి అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. కానీ ఎవరూ కూడా ధైర్యం చేసి విక్రమార్కని పిలవలేకపోయారు. ఆఖరి సెకండ్లో అలేఖ్య బావా అని విక్రమార్కని గట్టిగా పిలిచింది. అడుగు గుమ్మం బయట పెడుతున్న విక్రమార్క తనని వాళ్ళు పిలుస్తున్నారు, ఎందుకు పిలుస్తున్నారో తెలిసి కూడా పట్టించుకోకుండా అడుగు గుమ్మం బయట పెట్టేశాడు. అలేఖ్య పిలిచినా కూడా పట్టించుకోకుండా విక్రమార్క అలా వెళ్ళిపోతూ ఉండటంతో ఇక ఆనంద్, అజయ్, అనిరుద్ధ్ ముగ్గురు కూడా విక్రమార్క అని ఒకేసారి గట్టిగా పిలిచారు. ఎలాగైనా సరే విక్రమార్క వాళ్ళతో పాటుగా ఆ ఫంక్షన్లో ఉండాలి అని వాళ్ళ కోరిక. అప్పుడు విక్రమార్క ఆగిపోయాడు. అలాగని వెనక్కి తిరిగి వాళ్ళ వైపు మాత్రం చూడలేదు. తాతగారికి కూడా ఇలాంటి సందర్భాలలో ఫ్యామిలీ అందరూ కలిసి ఉంటే బాగుంటుంది, అందులో విక్రమార్క రాకపోతే బాగోదు అని మనసులో అనుకున్నారు. కానీ నువ్వు ఉండరా, ఇలాంటి ఫంక్షన్స్కి నువ్వు లేకపోతే ఎలా అని మాత్రం చెప్పలేదు. ఇంతకు ముందు వరకు విక్రమార్క కాకుండా మిగిలిన అందరూ మారిపోయారు, అందరూ కలిసి ఉంటున్నారు అని హ్యాపీ. ఇప్పుడు వాళ్ళతో విక్రమార్క కలిస్తే బాగుండు అనుకుంటున్నారు. విక్రమార్క ఆగటంతో అందరూ పరిగెత్తుకుంటూ విక్రమార్క దగ్గరకు వచ్చి, ఈరోజు ఫ్లాట్ ఓపెనింగ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అని అన్నారు. విక్రమార్క ఏమీ మాట్లాడకుండా అంతే ఆనంద్ వైపు చూస్తుంటే అనిరుద్ధ్ కూడా వచ్చి అదే విషయం చెప్పి, మన ఫ్యామిలీ అంతా మారిపోయాం, కలిసి హ్యాపీగా గృహప్రవేశానికి అందరూ వస్తున్నారు, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, ఒకప్పుడు నిన్ను తక్కువ చేసి చూసాం, అందుకు ఇప్పటికీ కూడా నీకు క్షమాపణలు చెప్పుకుంటూనే ఉంటాం. కానీ ఇప్పుడు అందరం మారిపోయాం, అందరం కలిసి ఫంక్షన్కి వెళ్దాం, ఒక ఫ్యామిలీలా ఉందాం. ప్లీజ్ నువ్వు ఈ ఫంక్షన్కి వస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతకు ముందు మేము చేసింది అన్నిటికీ సారీ చెప్తూనే ఉంటాం, ప్లీజ్ అని అందరూ రిక్వెస్ట్ చేశారు. అప్పటికి కూడా విక్రమార్క వాళ్ళ వైపు చూడలేదు, అంతే నిలబడి ఉన్నాడు అంతే. అజయ్తో పాటుగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు లేడీస్ కూడా విక్రమార్క దగ్గరకు వచ్చారు. రాగిని, మైకిల్ ఇద్దరు తప్ప అందరూ కూడా విక్రమార్క దగ్గరకు వచ్చి, ప్లీజ్ ఇంతకు ముందు వరకు జరిగిందేదో జరిగిపోయింది, అంతా మర్చిపోదాం, మేము తప్పు చేశాం, ఇక పైన అందరం కలిసి ఉందాం, మారి మా జీవితం మేము చూసుకోవాలి అనుకుంటున్నాం, మేము ఇలా మారి హ్యాపీగా ఉండటానికి కారణం నువ్వే, అలాంటి మా మార్పుకి కారణమైన నువ్వు కూడా మా సంతోషంలో భాగమైతే బాగుంటుంది అని నిన్ను పిలుస్తున్నాం, ప్లీజ్ రా విక్రమార్క అని ప్రతి ఒక్కరూ కూడా అన్నారు. ఆదిత్య కూడా వాళ్ళందరూ అంతగా అడుగుతుంటే, అన్నయ్య ఒప్పుకుంటే బాగుండు, కానీ చూస్తుంటే ఒప్పుకునేటట్లు కనిపించటం లేదు అని మనసులో అనుకుంటూనే, నేను చెబితే కనీసం ఆలోచిస్తాడేమో, ఒప్పుకుంటాడేమో అని ఫీల్ అయిపోయి, అన్నయ్య మనం కూడా వెళ్దాం, ఇది మన ఫ్యామిలీ ఫంక్షన్, ప్లీజ్ ఒప్పుకో అన్నయ్య అని అన్నాడు. పక్కన ఉండి అదంతా చూస్తూ ఉన్న హిరణ్య, విక్రమార్క ఒప్పుకుంటే బాగుండు, ఇంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, తనకు ఫ్యామిలీ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆ ఇంట్రెస్ట్ని బయటికి చూపించడు, ఇలాంటి సందర్భాలలో అయినా ఒప్పుకుంటే అందరం కలిసిపోవచ్చు అని మనసులోనే అనుకుంది. అలా అందరూ కూడా అరగంట పైన రిక్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు విక్రమార్క తాతగారి వైపు చూశాడు. తాతగారు కూడా ఒప్పుకోరా, అందరం కలిసి ఉంటే బాగుంటుంది అన్నట్లుగా కళ్ళతోనే రిక్వెస్ట్ చేయటంతో హుమ్ అని మాత్రం జస్ట్ చిన్న సౌండ్ చేశాడు అంతే విక్రమార్క. అలా అతడి నుండి ఆ విధంగా అయినా సరే గ్రీన్ సిగ్నల్ రావటంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లేడీస్ అందరూ విక్రమార్క చేతిని పట్టుకొని thank you చెబుతుంటే వాళ్ళ వైపు కోపంగా చూశాడు. అతని కోపాన్ని చూసి దడిచి భయంతో ఒక్కడుగు వెనక్కి వేశారు. ఇక అజయ్, ఆనంద్, అనిరుద్ ముగ్గురు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. విక్రమార్క చుట్టూ నిలబడి ముగ్గురు ఒకరికి ఒకరు సైగ చేసుకుని విక్రమార్కని చేతులతోనే పైకి లేపి అలా పైకి ఎగరేస్తూ thank you ఒప్పుకున్నందుకు అని వాళ్ళ ఆనందాన్ని తెలియజేశారు. తన ఫ్యామిలీ అందరి మధ్యలో తను కూడా ఒకడిగా అలా ఉన్నందుకు హ్యాపీనే, కానీ అది ఇప్పుడు తనకి అంత హ్యాపీనెస్ ఇవ్వటం లేదు. ఒకప్పుడు హ్యాపీగా అనిపించేదేమో ఇలా చేసుంటే. చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ దగ్గరకు తీసుకుని వాళ్ళల్లో ఒకరినిగా చూసి ఉంటే తన ఆనందాన్ని బయట పెట్టేవాడేమో. కానీ ఇప్పుడు మాత్రం తన ఆనందాన్ని బయట పెట్టకుండా మౌనంగా ఉన్నాడు.
5 నిమిషాల తర్వాత విక్రమార్కని కిందకు దించి, thank you, thank you so much, నువ్వు ఒప్పుకున్నందుకు. నువ్వు ఒప్పుకుంటావని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇకపైన అందరం కలిసే ఉందాం అని మరొకసారి ముగ్గురు కూడా విక్రమార్క చేతులు పట్టుకుని thank you చెప్పి, ఇక నువ్వు ఇప్పుడు ఆఫీస్కి ఎలాగూ వెళ్ళవు కదా, ఈ బ్యాగ్ నీకు అవసరమా అని అజయ్ అన్నాడు. వాళ్ళందరితో పాటే అక్కడే ఉండటం విక్రమార్కకి అన్కంఫర్టబుల్గా అనిపించటం, అంతకు మించి వాళ్ళందరూ తన మీద ప్రేమ చూపిస్తుంటే అది నిజమైన ప్రేమ అయినా కూడా ఆ ప్రేమ తన మనసుకు నిజమైనదిగా అనిపించకపోవటంతో తన మనసులో మూలని ఎక్కడో తనకి ఇదంతా ఫేక్ అని చెబుతూ ఉన్నట్లు అనిపిస్తూ ఉండటంతో అర్జెంట్ వర్క్ ఉంది, అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అక్కడికే వస్తాను అని చెప్పేసి మరో మాట మాట్లాడకుండా వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా విక్రమార్క ఇంటిలో ఉండకుండా వెళ్ళిపోవటంతో అందరూ కూడా ఒక్క క్షణం నిరాశగా ఫీల్ అయ్యారు, ఉంటే బాగుండు అని. రేయ్ ఎందుకురా అలా డల్ అయిపోయారు? వాడు వస్తాను అని చెప్పాడు కదా, రాడు అంటే అలా డల్ అవ్వాలి. వస్తాను అన్నప్పుడు ఇంకేంటి, హ్యాపీగా ఉండండి, చూడవలసిన పనులు చాలా ఉన్నాయి కదా, వాటి పని చూడండి అని తాతగారు చెప్పటంతో ఇక అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు పడిపోయారు. నిజానికి అది ఆనంద్ అనిరుద్ ఇద్దరు కలిసి చేస్తున్నారు అనే కానీ ఆ ఫ్యామిలీ మొత్తానికి కూడా ఒక సెలబ్రేషన్లా అందరినీ కలిపే విధంగా ఉంది. అదంతా చూస్తున్న రాగిణి మైకేల్ ఇద్దరూ మాత్రం అసహనంగా ఫీల్ అయ్యారు, ఏంటో మాకు కర్మ అన్నట్లుగా. అలా అందరూ కూడా గృహప్రవేశం చేయటానికి ఆ ఫ్లాట్ దగ్గరకు వెళ్ళిపోయారు. అక్కడ అన్ని ఏర్పాట్లు జరిగాయి. రావాల్సిన వాళ్ళందరూ కూడా దాదాపు వచ్చేశారు. కానీ విక్రమార్క మాత్రం ఇంకా అక్కడికి రాలేదు. రిబ్బన్ కట్ చేయటానికి టైం అవుతుంది అని అందరూ కూడా వాచ్ చూసుకుంటూ విక్రమార్క అక్కడికి వస్తాడా రాడా, పిలిచాము వస్తాను అని చెప్పాడు, మరి ఇంకా రాలేదేంటి అని బయటికి చూస్తూ ఉన్నారు. అలేఖ్య హిరణ్య దగ్గరకు వచ్చి, విక్రమార్క బావ ఇంకా రాలేదేంటక్కా అని అడిగింది. వస్తాను అని మీతో చెప్పారు కదా, కాబట్టి ఖచ్చితంగా వస్తారు అని విక్రమార్క మీద ఉన్న పూర్తి నమ్మకంతో విక్రమార్క వస్తాడు, మీ పని కానివ్వండి అన్నట్లుగా వాళ్లకు చెప్పింది హిరణ్య. అలా కరెక్ట్గా రిబ్బన్ కట్ చేసే టైం అయింది. ఇక విక్రమార్క లేటుగా వస్తాడేమో, ముహూర్తం టైం దాటిపోతుంది అని అందరూ అనుకుని ఎవరితో రిబ్బన్ కట్ చేయించాలి అని ఇప్పటి వరకు కూడా అనుకోకపోవటంతో అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పుడే అలేఖ్య, ఎవరితోనో ఎందుకు, ఇదిగో మన ఇంటిలో ఉన్న ఈ చిన్న పిల్లలు, మన ఇంటి మహారాజులు ఉన్నారు కదా, వీళ్ళతో రిబ్బన్ కట్ చేయిస్తే బాగుంటుంది అని యశ్వంత్ సూర్య ఇద్దరిని ముందుకు తీసుకొని వచ్చింది.
చిన్నపిల్లలు ఇద్దరితో రిబ్బన్ కట్ చేయించటం అక్కడ ఉన్న అందరికీ ఇష్టమే. ఎవరికీ కూడా అభ్యంతరం లేకపోవటంతో వాళ్ళిద్దరి చేతుల్లో సిజర్ పెట్టి ఓపెనింగ్ చేయించారు. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క అక్కడికి వచ్చాడు. అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడి ముందు దీపారాధన చేయటానికి హిరణ్యని పిలిస్తే, నేను కాదు అందరం కలిసి చేద్దాం అంటూ ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ అందరితో కలిసి దీపారాధన చేసింది హిరణ్య. బయటే ఉండి అదంతా చూస్తూ ఉన్న విక్రమార్కని అజయ్ గమనించాడు. విక్రమార్క లోపలికి రాడు అని తనకు తెలుసు. అందుకే తనే విక్రమార్క దగ్గరకు వచ్చి, లోపలికి రా విక్రమార్క, బయట ఎందుకు, అందరం లోపల ఉన్నాం పద అని పిలిచాడు. నేను రాను, ఇక్కడే ఉన్నాను, ఉంటాను అన్నట్లుగా చేతిని చూపించాడు. ఇక ఎక్కువగా విక్రమార్కతో మాట్లాడినా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఏమో అని అజయ్ కూడా విక్రమార్కని ఎక్కువగా ఫోర్స్ చేయలేదు. అలా ఆ చిన్న ఫంక్షన్ కూడా అందరిలో కూడా హ్యాపీనెస్ నింపింది. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేయటంతో అక్కడే తినేసి అందరూ కూడా అనిరుద్, ఆనంద్, ఆనంది ముగ్గురికి ఆల్ the best చెప్పి వెళ్ళిపోయారు. హిరణ్య పుట్టింటి వాళ్ళు, అఖిల ఫ్యామిలీ, హరీష్ ఫ్యామిలీ అందరూ కూడా తిన్న తర్వాత బయట ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా అందరూ వెళ్ళిపోయిన తర్వాత విక్రమార్క ఫ్యామిలీ అందరూ కూడా ఇంటి మధ్యలో ఒకరి తర్వాత ఒకరు గుండ్రంగా కూర్చొని భోజనం చేయాలి అనుకున్నారు. తాతగారు ఒక్కరు కింద కూర్చోలేరు కాబట్టి ఆయన కోసం సపరేట్గా ఒక చైర్ వేశారు. అందరూ కూడా తినటానికి కూర్చున్నారు. వాళ్ళందరి మధ్యలో విక్రమార్క ఒక్కడు మిస్ అయ్యాడు అని అర్థమయ్యింది. కానీ విక్రమార్క దగ్గరకు వెళ్ళి భోజనానికి రా అని పిలిచే ధైర్యం ఎవ్వరికీ లేదు. హిరణ్యకి కూడా ఈ విషయంలో అతనిని ఫోర్స్ చేయాలి అనుకోలేదు. తనకి ఇష్టమైతే ఖచ్చితంగా వస్తాడు, నేను బలవంతంగా పిలవటం కరెక్ట్ కాదు. ఇప్పటికే అతడికి ఇష్టం లేకపోయినా చాలా పనులు చేశాడు ఫ్యామిలీ కోసం అని అనుకుంది. వస్తే బాగుండు అనుకుంది, కానీ తను మాత్రం పిలవలేకపోయింది. ఆనంద్ అందరికీ వడ్డిస్తుంటే అలేఖ్య, బావా విక్రమార్క బావా ఒక్కడే బయట ఉన్నాడు, రాలేదు, మనం అందరం ఉన్నాం, బావ ఒక్కడు మన ఫ్యామిలీలో మిస్ అయ్యాడు, బావని పిలిస్తే బాగుంటుంది అని చెప్పింది. అలా వస్తే నాకు హ్యాపీనే, కానీ పిలిచిన వెంటనే వస్తాడా అని డౌట్గా అడిగాడు ఆనంద్. ఎందుకంటే ఇక్కడికి వచ్చి కనీసం అందరిలో కలవకుండా దూరంగా నిలబడి ఉన్నాడు. అతన్ని ఒప్పించడానికి చాలా టైం పట్టింది. అలాంటిది ఇప్పుడు అందరితో పాటు కలిసి కూర్చొని తింటాడా అంటే వాళ్ళకి డౌటే.
మనం అడిగి చూద్దాం. ఫ్యామిలీ అందరి మధ్యలో బావ ఒక్కడిని మిస్ చేయటం బాగోదు, రాను అంటే అప్పుడు వదిలేద్దాం అని అలేఖ్య అనటంతో సరే పద వెళ్దాం అని అలేఖ్యతో కలిసి ఆనంద్ బయటికి వచ్చి విక్రమార్క అని పిలిచాడు. బయట చైర్లోనే కూర్చొని ఫోన్లో మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉన్న విక్రమార్కకి ఆనంద్ తనని విక్రమార్క అని పిలవటం వినిపించటంతో జస్ట్ తల మాత్రమే ఎత్తి చూశాడు, అంతే. లోపల ఫ్యామిలీ అందరూ కూడా కూర్చుని భోజనం చేస్తున్నారు. నువ్వు కూడా వస్తే బాగుంటుంది, అందరూ ఉన్నారు కానీ ఫ్యామిలీలో నువ్వు ఒక్కడవే మిస్ అయ్యావు, నువ్వు కూడా ఉంటే కంప్లీట్ ఫ్యామిలీ బాగుంటుంది, ప్లీజ్ రావచ్చు కదా అని అన్నాడు. విక్రమార్క నోరు తెరిచి అవును కాదు అని సమాధానం చెప్పేలోపే అలేఖ్య విక్రమార్కకి బాగా దగ్గరగా వచ్చి, ప్లీజ్ బావా, ఈ ఒక్కసారికి నేను రాను అని మాత్రం చెప్పొద్దు, ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో బావా, అక్కడ అందరం కలిసి ఉంటున్నాం, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, అక్క కూడా నువ్వు అందరిలో కలిసి ఉంటే బాగుంటుంది అని ఫీల్ అవుతుంది, ఫ్యామిలీలో ఒక్కరు మిస్ అయినా కూడా ఎంటీగానే అనిపిస్తుంది, ప్లీజ్ బావా ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో అని విక్రమార్క చేతులు పట్టుకుని ఊపేస్తూ అడిగింది. విక్రమార్క ఆనంద్ అలేఖ్య ఇద్దరి వైపు చూసి వాళ్ళతో ఎక్కువగా అడిగించుకోకుండానే వస్తున్నాను అని అన్నాడు, అంతే. ఆ చిన్న సిగ్నల్కే వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలేఖ్య అంతే విక్రమార్క చేతులు పట్టుకొని, పద బావా మనం వెళ్దాం, భోజనం చేద్దాం, అక్క పక్కన నీకు ప్లేస్ ఆల్రెడీ నేను ఉంచాను అని 2 అడుగులు ముందుకు వేసింది. తన చేతిని ఆమె అలా పట్టుకుని వెళ్ళటం నచ్చని విక్రమార్క కనీసం ఇంచు కూడా కదలకుండా అలానే నిలబడి అలేఖ్య వైపు కోపంగా చూశాడు. తను ముందుకు నడిచినా కూడా విక్రమార్క ముందుకు నడవకుండా అంతే ఉండటంతో వెనక్కి తిరిగి చూసిన అలేఖ్యకి తన వైపే చూస్తున్న విక్రమార్కని అది కూడా కోపంగా చూస్తూ ఉండటంతో భయమేసి చేతిని వదిలిపెట్టి, పద బావా పద వెళ్దాం, హిరణ్య అక్క పక్కనే నీకు ప్లేస్ ఉంచాము, అక్క కూడా నీకోసమే వెయిట్ చేస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. Thank you Vikramarka, thank you so much అని చెప్పి ఆనంద్ కూడా లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత విక్రమార్క లోపలికి వచ్చి ఎవరిని పట్టించుకోకుండా హిరణ్యని చూసి ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు. విక్రమార్క లోపలికి వచ్చి అందరి మధ్యలో తను కూడా భోజనానికి కూర్చోవటం హిరణ్యకి చాలా హ్యాపీగా అనిపించింది. అదే ఇష్టం మెరుపులు కళ్ళల్లో కురిపిస్తూ అతని వైపు చూసింది. ఆమె ఆనందాన్ని గమనించిన విక్రమార్క జస్ట్ ఒక్క సెకండ్ మాత్రమే ఆమె వైపు చూసి ఆ తర్వాత తన ప్లేట్లో పెట్టిన ఫుడ్ సైలెంట్గా ఎవరిని పట్టించుకోకుండా తినేశాడు.
హిరణ్య, నీ ఫ్రెండ్ అని చెప్పావు కదా సిరి, ఆ అమ్మాయి కనిపించలేదు, తను రాలేదా అని అడిగింది పక్కనే ఉన్న ఆనంది. లేదు, తనకి ఏదో అర్జెంట్ వర్క్ ఉంది, కుదరలేదు అని రాలేను అని నాతో చెప్పింది. నిజానికి సిరి, నేను ఆ ఫంక్షన్కి రాను, అది నీ ఫంక్షన్ అయితే ఓకే, మీ ఇంట్లో వాళ్ళ ఫంక్షన్కి నేను రావాలి అంటే కష్టం, నాకు ఇష్టం లేదు అని మొహం మీదే చెప్పేసింది. కానీ ఆ విషయం ఇక్కడ ఆనందితో చెప్పలేక అలా మాట దాటేసింది. అలా అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ భోజనం కంప్లీట్ చేశారు. వాళ్ళందరినీ చూస్తున్న తాతగారికి అయితే కళ్ళ వెంట నీరు చేరాయి. తన ఫ్యామిలీ అంతా కలిసి ఒక చోట కూర్చొని తినటం నిజంగా తాతగారికి ఎయిత్ వండర్లా అనిపించింది. అన్నిటికంటే ముఖ్యంగా విక్రమార్క అందరితో కలిసి అలా కూర్చొని తినటం తనకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటిలో ఒకచోట అందరూ కలిసి మాట్లాడుకుంటుంటేనే తనకి ఆనందానికి హద్దులు లేవు అన్నట్లుగా ఫీల్ అయిపోతున్న తాతగారు ఇప్పుడు ఇక్కడ ఇలాంటి ఫంక్షన్లో అందరూ కూర్చొని ఒకచోట తినటం నిజంగా తన మనసుకి చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. ఈ చివరి కాలంలో ఇంతకు మించిన హ్యాపీనెస్ ఏం కావాలి అన్నట్లుగా ఫీల్ అయ్యారు తాతగారు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.